Hi friends, Virahi YouTube ఛానల్కి స్వాగతం. గత వీడియోలో మనం ఓరుగల్లు కోట యొక్క మొదటి భాగాన్ని చూసాం కదండి. ఈ వీడియోలో రెండవ భాగాన్ని చూద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్నటువంటి ఒక ఆలయం అయితే అక్కడ ఉంది. ఆలయంలో శివలింగం అయితే ఉందండి. ఆ విగ్రహం అయితే ఎటువంటి క్రాక్స్ అయితే లేవు. ఆ విగ్రహం అయితే బాగానే ఉంది. కానీ ఆలయం చూసినట్లయితే ఆ ఆలయం యొక్క గోపురం అనేది శిథిలమైపోయి ఉందన్నమాట. ఆలయ గోపురం అనేది లేదు. ఇంకా చెప్పాలి అని అంటే ఆలయం ముందు కొన్ని స్తంభాలు విరిగి పడిపోయి ఉన్నాయన్నమాట. అవి కూడా మీరు వీడియోలో చూపిస్తాము. ఆలయ పరిసరాలలో అయితే ఇటువంటి స్తంభాలు అయితే చాలానే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్తంభాలు అయితే, ఈ స్తంభాలకైతే చాలా వరకు ఆర్కిటెక్చర్ అయితే బాగా చెక్కబడి ఉంది, శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ ఇది ఒక స్తంభము, ఇది విరిగిపోయినటువంటి స్తంభం అన్నమాట. ఆ గుడికి ఎదురుగా ఒకటి ఉందన్నమాట ఇది. ఇంకా చూడడానికి అయితే ఇక్కడ గ్రీనరీ అయితే బాగానే ఉందండి. ఇట్లా మనం చూడొచ్చు. నైట్ అయితే ఇక్కడ ఈ ప్లేస్ చాలా బాగుంటుంది లైటింగ్స్తో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందిని కూడా మనం వీడియోలో చూడొచ్చు అన్నమాట. చూడండి ఒకసారి ఈ స్తంభానికి ఎంత బాగా ఆర్కిటెక్చర్ అనేది చెక్కబడి ఉందో. ఇదే అండి ఆ నంది యొక్క విగ్రహము. మనం ముందుగా చూసాం కదా శివలింగం యొక్క ఎదురుగా ఉన్నటువంటి నంది అన్నమాట. లైటింగ్స్ చూసారు కదండి, ఈ లైటింగ్స్ నైట్ అయితే చాలా బాగుంటాయి అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది అని అంటారు. వీలైతే వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా నైట్ వచ్చే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది. మేమైతే మార్నింగే వచ్చాము. ఇంకా ఇక్కడ గణపతి దేవుని యొక్క విగ్రహం అయితే మనము చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి దేవుని ఆది దేవుడు అని కూడా అంటారు కదా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ఆది దేవుణ్ణి ఖచ్చితంగా చూస్తారు అని అనుకుంటున్నాను. కోటను చూడడానికి వచ్చినటువంటి పర్యాటకుల కోసం ఇక్కడ కొన్ని చైర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ మనము కూర్చోవడానికి కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ డిస్కో లైట్స్, డీజే లైట్స్ లాంటివి కూడా అమర్చడం జరిగింది. ఇంకా చెప్పాలి అని అంటే ఇక్కడ ఒక ఆలయ గోపురం అనేది ఇక్కడ పక్కకు పెట్టి ఉంచారు. ఇక్కడ గోపురానికి కూడా శిల్ప సంపద అనేది మనం చూడొచ్చు. ఇక్కడ ఈ కోట చూసిన తర్వాత కోట పక్కనే ఒక పార్కు కూడా పిల్లల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రధానంగా ఇక్కడ ఒక విగ్రహం కనిపిస్తుంది కదా. ఈ విగ్రహం అనేది చాలా అట్రాక్టివ్గా ఉంది, చూడడానికి డిఫరెంట్గా ఉంది. ఈ విగ్రహం నేను నెట్లో చూసినప్పుడు ఫస్ట్గా నాకు ఈ విగ్రహమే కనిపించింది. ఇది ఎక్కడుందా అని ఇప్పటిదాకా వెతికి చూశాను, ఇప్పుడు కనిపించిందండి నాకు ఇది.
ఇది ఏ విగ్రహం అనేది నాకు క్లారిటీగా తెలియదు కానీ నచ్చింది నాకు. ఇక్కడ ఇంకొక విగ్రహాన్ని కూడా చూడొచ్చు. కోటలో ఇలాంటి విగ్రహాలు చాలానే కనిపించాయండి మాకు. ఇక్కడ ఇదేదో బండలా ఉంది, ఇది ఏంటనేది క్లారిటీగా మాకు కూడా తెలియలేదు. అక్కడ ఉన్న వాళ్ళని అడుగుదామంటే అక్కడ ఎవరు కూడా లేరు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మీకు కొంచెం దూరంలో ఇంకొక ఆలయం కూడా కనిపిస్తుంది. ఆ ఆలయం ఎలా ఉందో వెళ్ళి చూద్దాం పదండి. ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇదే అండి ఆ ఆలయము. ఆలయం ముందు భాగంలో ఇలా ఉంది. లోపల అయితే ఆలయం అయితే మూసేసిందండి. ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా మనకు కనిపిస్తున్నాయి, వీడియోలో చూడొచ్చు. చాలా వరకు వినాయకుడి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఎక్కువగా అయితే వినాయకుడిని ఎక్కువగా కనిపించడం జరుగుతుంది ఇక్కడ. వీడియోలో మీరు కూడా చూడొచ్చు వినాయకుడి విగ్రహాలను. ఈ ఆలయం అయితే తలుపులు ఉన్నాయి, మూసేసింది. మేము ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇక్కడ కొన్ని రకాలైన విగ్రహాలను, అవి ఏ విగ్రహాలు అనేది కూడా మనము కొంచెం ఐడెంటిఫై చేయలేకపోతున్నాము. ఇక్కడ ఆ ఆలయంకి పక్కనే ఇంకో బావి అనేది ఉంది. చాలా వరకు అంటూ ఉంటారు కాకతీయులు కొన్ని బావులను కోటలో తవ్వించారని. ఆ బావులలో నుంచి కొన్ని సొరంగ మార్గాలు కూడా ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారు. కానీ అవి సొరంగ మార్గాలు ఎలా ఉంటాయో మనం అంత ఇక్కడ గుర్తించలేము. ఇంకా ఆ గుడికి పక్కన కొన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక రకంగా ఒక డిఫరెంట్ విగ్రహాలు కనిపించవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి శివలింగాలకి ఏదో ఉన్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయి కొంచెం. ఇక్కడ చాలా వరకు అయితే శివుని యొక్క విగ్రహాలే కనిపిస్తున్నాయండి. ఈ కోట ముందు భాగంలో మన జాతీయ జెండాను కూడా అమర్చడం జరిగిందండి. మనం వీడియోలో చూడొచ్చు. టికెట్ కౌంటర్ ఉంది కదండి ఆ పక్కన అన్నమాట. మేము వీడియో మొత్తం బాగానే చూపించామని అనుకుంటున్నాను. ఈ పార్ట్ 2 వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీలైతే ఇంకొక వీడియోతో కలుద్దాం.